చెప్పాల్సి వచ్చింది కదా, ఉపసంహరించుకోవాల్సి వచ్చింది కదా.
హ్మ్.
న్యాయ పోరాటంలో ఆ వెసులుబాటు ఉంటుంది. ఆ న్యాయ పోరాటం చెయ్యాలన్న ఆలోచన ఇంతవరకు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వ్యక్తిత్వ హననం జరిగినప్పుడు వాళ్ళు న్యాయ పోరాటాలకి దిగుంటే ఇంత ఇది ఉండేది కాదు.
అవును.
కాంగ్రెస్ పార్టీలో కొంతమంది అట్లాంటి పోరాటాలు చేశారు, చేసి వాళ్ళ మీదన పడకుండా చూసుకున్నారు.
హ్మ్. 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 అవును.
వీళ్ళకి అది లేకపోవడం అన్నటువంటిది ఏ అవన్నీ కోర్టు ఇవన్నీ ఎవరు చేస్తాడులే అని వాళ్ళు అందులో తిట్టారు, మనం ఇందులో తిట్టామన్నటువంటి రూట్లో సరిపోయింది.
అవును.
ఇంతకాలానికి ఒక బాధ్యతాయుతమైన నిర్ణయం తీసుకున్నాడు అనుకోవాలి కేసు వెళ్ళడం ద్వారా.
జ జగన్మోహన్ రెడ్డి గారు. హ్మ్. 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 అది కూడా లీగల్‌గా.
లీగల్గా అదే న్యాయ పోరాటానికి దిగడం అన్నటువంటిది ఖచ్చితంగా సరైనటువంటి పంద.
హ్మ్.
ఇప్పుడు డ్రగ్స్, సైకో jagan దాని మీదన పరువు నష్టం కొన్ని లక్షలు వేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకంటే ఎవడాడు సర్టిఫికెట్ ఇవ్వడానికి సైకో అని చెప్పేసి వీళ్ళు ఏమన్నా సై సైక్రియాటిస్ట్లా సర్టిఫికెట్ ఇవ్వడానికి?
అదే గదా! హ్మ్.
రెండవది ప్రతి వార్తలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వేశారు అట్లాంటి.
అవును. హ్మ్.
ఇప్పుడు అవన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నాయి అన్నమాట ఓవరాల్గా.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు ఈ లీగల్‌గా వెళ్ళడం వల్ల, ఫైట్ చేయడం వల్ల కొన్ని కొన్ని డౌట్స్ కూడా అంటే ప్రజలకి తెలియాల్సింది కూడా, నిజంగా యూఎస్‌లో ఆ పెట్టిన కేసులో అసలు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఉందా? వీళ్ళు చెప్పినట్టు ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానీ దగ్గర లంచం తీసుకున్నారు అనే అంశాన్ని అక్కడ నిజంగా ఆ కేసులో jagan పేరుతో ప్రస్తావించారా? ప్రస్తావించకుండా వీళ్ళ పత్రికల్లో ఎలా